Hi friends, welcome to my channel. ఈరోజు మా jwellery collections చూద్దాం. jwellery collections అంటే ఎక్కువ ఉన్నాయి అనుకోకండి, ఎక్కువ ఏం లేవు, కొన్నే ఉన్నాయి. ఆ కొన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. మాకైతే ఇద్దరు పాపలు. ఇది వచ్చేసి మా పెద్ద పాప కోసం మా అమ్మ తీసుకొచ్చిందండి. ఇది చాలా బాగుంది కదా. ఈ బిల్ అయితే గోల్డ్ లాగే ఉంది, చాలా బాగుంది ఈ బిల్ అయితే. ఇది కలర్ పోతుంది అనుకున్నా కానీ కలర్ కూడా పోలేదండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ రూపీసే అండి, చాలా బాగుంది ఇదైతే. ఇది వచ్చేసి నా శారీ మీదకని తీసుకున్నాను చైను. ఇది బయట అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇది కూడా జస్ట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, చాలా బాగుంది కదా ఇది. మాకు ఇద్దరు పాపలని చెప్పాను కదా, ఇద్దరికి అవుతుందని ఈ చైన్ తీసుకున్నాను. ఏ డ్రెస్కైనా కలుస్తుందని ఈ చైన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బయట అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇది జస్ట్ ఫిఫ్టీ రూపీసే మాత్రమే. ఇది వచ్చేసి నా నల్ల పూసల చైన్ అండి. ఇది తీసుకొని చాలా డేస్ అయింది, మా చెల్లి పెళ్ళికి తీసుకున్నాను. ఇదైతే ఇప్పుడు అసలు వేసుకోను కూడా వేసుకోవట్లేదు, ఏదో చూపిస్తున్నాను అలా మీకు. ఇది డైలీ యూజ్ కానీ తీసుకున్న చైన్ అండి. ఇది ఓన్లీ జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే. గోల్డ్ చైన్ లాగే ఉంది కదా, ఇది గోల్డ్ చైన్ కాదు, మామూలు చైనే. ఇది కూడా తీసుకొని చాలా డేస్ అయిపోయింది, కలర్ పోయింది కొంచెం. మా పాపలు ఇద్దరికి మా మమ్మీ తీసుకొచ్చిన గాజులండి, సేమ్ తీసుకొచ్చింది వాళ్ళకి, సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉన్నాయి కదా. ఈ రెండు జతలకు కలిపి జస్ట్ హండ్రెడ్ రూపీస్ అయిందండి. ఇది వచ్చేసి మా చిన్న పాపకి డైలీ యూజ్ కోసం తీసుకున్న గాజులు. ఈ జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మా చిన్న పాపకి తీసుకున్నానండి. రెడ్ కలర్ కోసం చూశాను, నాకు దొరకలేదు. ఈ కలర్ బాగానే ఉంది కదా అని తీసుకున్నాను, చాలా బాగుంది కదా ఇది. ఇవి వచ్చేసి నా డైలీ యూజ్ ఇయర్ రింగ్స్. ఇవి మా ఊరి జాతరలో తీసుకున్నాను, జస్ట్ ఫిఫ్టీ రూపీసే అండి. ఇవి వచ్చేసి నా డైలీ చీర పిన్నులండి, సింపుల్గా ఉంటాయని ఇవి తీసుకుంటాను. ఇవి జస్ట్ ట్వంటీ రూపీసే, టెన్ టెన్ రూపీస్. ఇవి వచ్చేసి మా చిన్న పాపకి తీసుకున్న బ్యాంగిల్స్ అండి. తన పుట్టినరోజుకి తీసుకున్నాను. చాలా కలర్ఫుల్గా బాగున్నాయి కదా. ఇవి జస్ట్ ఫిఫ్టీ రూపీసే అండి. కలర్స్ కలర్స్గా చాలా బాగున్నాయి ఇవి.
ఇవి డైలీ యూజ్ కోసం మా పాపలు ఇద్దరికి తీసుకున్న హెయిర్ బ్యాండ్స్. ఇవి జస్ట్ ట్వంటీ రూపీసే అండి. ఇవి వచ్చేసి నా బ్యాంగిల్స్. ఇవి గాజులలో మధ్యలో మధ్యలో వేసుకోవడం కోసం తీసుకున్నాను. ఇవి స్టోన్స్ ఉండటం వల్ల చాలా బాగున్నాయండి. అసలు ఎంత మెరుస్తూ చాలా బాగున్నాయి. ఇవి వచ్చి జస్ట్ హండ్రెడ్ రూపీసే అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.